Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు నేను కూడా ముందు మనం పార్ట్ వన్ గురించి అయితే తెలుసుకున్నాం కదా, అర్జున్ అమృతల యొక్క పరిచయం గురించి. మంచి లవ్ స్టోరీ అండి. ఇంకా పార్ట్ వన్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను, వెళ్ళి చూసేయండి. స్టోరీ మాత్రం ఇది పార్ట్ టూ అండి. పార్ట్ వన్ చూస్తేనే పార్ట్ టూ కూడా అర్థమవుతుంది. సో ఇక మనం స్టోరీలోకి వెళ్ళే ముందు వీడియోను ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని Subscribe చేసుకోండి. ఎందుకంటే మంచి love stories, horror stories and quotations ప్రతి ఒక్కటి మన ఛానల్లో ఉంటాయి. మరిన్ని వీడియోస్ కోసం స్టే ట్యూన్ విత్ Mehbooba. ఇంకా మీరు లైక్ చేయడం వల్ల నాకేంటి లాభం అంటే, లైక్ చేస్తే వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో అందుకే లైక్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక పార్ట్ టూలో పరిచయం నుండి అనుబంధం వరకు ఎలా వీళ్ళ ప్రయాణం మొదలైందో తెలుసుకుందాం. ఇక మొదటి చూపులోనే హృదయం తడబడిన అసలు ప్రేమ అనేది క్రమక్రమంగా పెరుగుతుంది. అలా అమృత అర్జునుల మధ్య ఓ కొత్త అనుబంధం మొదలవుతుంది. ఇక వాళ్ళ కొత్త జీవితం, వాళ్ళ ప్రేమకి పునాదులు అప్పటి నుంచి మొదలవుతాయి. ఇక కాలేజీలో చిన్న చిన్న పరిచయాలు, ఒకరినొకరు గమనించుకోవడం, అలా ఒకరినొకరు చూసుకోవడం, అలా వాళ్ళ స్నేహం మొదలవుతుంది. అయితే అర్జున్ చదువులో చాలా చాలా మేధస్థుడు, బాగా చదివేవాడు, మంచి తెలివితేటలున్న అబ్బాయి. కాబట్టి అమృతకి కల క్లాసులో ఏదైనా తనకి సబ్జెక్ట్లో ఏదైనా డౌట్స్ వచ్చినా అలా సహాయం చేస్తూ సలహాలు ఇస్తూ ఉండేవాడు. అలా అమృతకి వాళ్ళ పరిచయం అలా మెల్లమెల్లగా ఆమెకి గుండెల్లో కొంచెం అనుభూతినైతే కలిగించింది. ఆ సహాయాన్ని అర్జున్ తనకి చేసే సహాయం, సలహాలు ఇవ్వడం, ఇలా అమృత గుండెల్లో కొంచెం మంచి అనుభూతిని అయితే కలిగించింది. ఒకసారి ఊర్లో జాతర జరిగింది. ఆ రద్దీలో రద్దీ మధ్యలో అమృత తడబడుతూ ఉంది. తడబడగా నడుస్తూ భయం భయంగా ఉంటుందన్నమాట. అప్పుడు అర్జున్ ఆమె చేతిని పట్టుకుంటాడు. ఆ క్షణం వాళ్ళ జీవితాల్లో మర్చిపోలేని జ్ఞాపకంగా మారిపోతుంది. ఎందుకంటే మొదటి స్పర్శతో తను అందరి మధ్యన భయపడకుండా తను భయపడుతుందని తన చేతిని పట్టుకోవడం వల్ల ఆమె ఎంతో సంతోషపడుతుంది. మాటలు లేకపోయినా చూపులు కలిశాయి.
వాళ్ళ గుండెల్లో ఒకరి మీద ఒకరికి పుట్టిన బంధం ప్రేమని అప్పుడు గుర్తించారు. ఆ రోజు నుంచి ఇక మొదలవుతుంది వాళ్ళ అసలైన జీవితం, వాళ్ళ యొక్క ప్రేమ. మా ఇలా కానీ ప్రేమ ఎప్పుడు సులభంగా సాగదు కదా. వాళ్ళ ప్రేమకు ఎదురయ్యే అడ్డంకులేమిటి అనేది ఇక మనం పార్ట్ త్రీలో తెలుసుకుందాం. ఎంతో మృదుగా సాగిన వాళ్ళ ప్రేమలో ఇప్పటి నుంచే అసలైన కథ మొదలవుతుంది. అసలు ఏం జరిగింది, అలా పరిచయం అయిన తర్వాత వాళ్ళకు ప్రేమ మొదలవుతుంది కదా. ఎంతో సున్యాసంగా మొదలైన వాళ్ళ ప్రేమ ఎన్ని అడ్డంకులు ఎదుర్కొంటుందనే దాని గురించి మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ స్టోరీ మీకు ఏమనిపించింది, ఏమన్నా క్లారిటీ కోసం ఏదైనా తప్పుంటే కామెంట్ చేసి చెప్పేయండి. మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకుండా Subscribe చేయండి.